తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అదేవిధంగా మా గ్రామ ప్రజలకి ఒంగోలు నియోజకవర్గం నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నారు ఈరోజు ఒకసారి మనం ఆలోచించుకుంటే పదిహేడవ సంవత్సరం ఈరోజు వర్ధంతి కార్యక్రమాలు చేస్తున్నాం ఈరోజు ఉండే పదిహేడు సంవత్సరాలు కూడా ఈరోజు కొండేపు నియోజకవర్గంలో ఏ మూలకెళ్ళినా కూడా ఈరోజు కూడా ప్రజలు గుర్తుపెట్టుకునే విధంగా ఈ పని చేశారు ఎవరు చేశారు అంటే రామచంద్ర అని గారు చేశారు అని గర్వంగా చెప్పుకునే విధంగా ఆయన రాజకీయాల్లో ఉండేటప్పుడు అంత మంచి పేరు తెచ్చుకోవటం మన అందరం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి ఈరోజు మేము కూడా రాజకీయాలకు వచ్చిన తర్వాత కూడా నేను కానీ సత్య కానీ మేం కుటుంబంలో ఎన్ని ఎలక్షన్ వస్తుంది అనగానే ఎంత ఖర్చు రెండు నియోజకవర్గాలకు ఏ విధంగా అవుతుంది అనేది కూడా మీ అందరికీ కూడా తెలుసు కానీ ఎక్కడా కూడా ఒక చెడ్డ పేరు ఒక కుటుంబంలో ఒక అవినీతి జరిగిందనో లేకపోతే ఇంకో విధంగా దీనికి పాల్పడ్డారనో ఇన్ని సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో కూడా అదేవిధంగా సచ్చా కానీ ఎక్కడా కూడా మేము లేకుండా మా పనులు కూడా మేము చేసుకుంటా పది మందిని కలుపుకుంటా రెండు నియోజకవర్గాల్లో ఎక్కడా ఇబ్బంది లేకుండా ఈరోజు పరిస్థితులు మేము అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం ఆ విధంగా ఈరోజు ప్రజలు కూడా ఏ విధంగా ఉన్నారు ఈరోజు రాజకీయ పరిస్థితులు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాలి ఈరోజు నిన్న దాకా ఐదు సంవత్సరాలు పోరాడాం మా వాళ్ళైతే ఉంగల్లో జైలుకెళ్ళారు అదేవిధంగా కేసులు పెట్టారు ఆడవాళ్ళని చూడకుండా కొట్టారు అదేవిధంగా నా మీద ముప్పై ఇరవై మూడు కేసులు పెట్టారు అందరి మీద కేసులు పెట్టి అనేక రకంగా ఇబ్బందులు పెట్టారు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడారు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడారు అందరి గురించి మాట్లాడి ఈ రోజు వంద రోజులు అవుతుందో లేదో తెలియదు కానీ వంద రోజులకే మళ్ళా పార్టీ మారదాం మళ్ళా మన మీద ఏం కేసులు వస్తాయి రాజకీయం మళ్ళీ మనం అని ఇలాంటి రాజకీయ నాయకులు ఇలాంటి రాజకీయ వ్యవస్థ ఈరోజు మన రాష్ట్రంలోనే రావటం చాలా దురదృష్టకరం ఈరోజు ఉండే పరిస్థితుల్లో పెట్టిన పార్టీ పెట్టినప్పటి నుంచి ఒక సిద్ధాంతంగా ఈ రోజుడికి ఒక పార్టీ కన్ను చూడకుండా మేమైతే మా కుటుంబం ఎప్పుడు కూడా పార్టీనే కమిట్మెంట్తో ఎన్టీ రామారావు గారి నుంచి చంద్రబాబు నాయుడు గారి నుంచి లోకేష్ దగ్గర నుంచి మేమంతా కమిట్మెంట్గా ఒక పద్ధతిగా ఒక పార్టీని నమ్ముకున్నాం ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా రాజకీయాలు వదులుకుంటాము కానీ ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి పోయే పరిస్థితి మాత్రం మా ఉన్నాం కాబట్టి ఇలాంటి వ్యవస్థ ఈరోజు తయారైపోయింది అంటే నాలుగు రోజులు ఐదు రోజులు కూడా మనలో ఉండే పరిస్థితులు కనపట్ల మళ్ళా అధికారం కావాలి మళ్ళా వాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా మళ్ళా తప్పించుకోవడానికి వాళ్ళు చేసిన ఏ అవినీతి ఉన్నాయో అవన్నీ కూడా తప్పించుకోవడానికి ఈరోజు మళ్ళా పార్టీ మారాలని చెప్పేసి ఒక పెద్ద మనిషి తిరుగుతూ ఉన్నాడు ఇంకా పార్టీలోనే జర్లే నిన్న మళ్ళా ప్రెస్ మీట్లో అంటున్నాడు నేను జనసేనలోకి వెళ్తున్నాం జనసేనలోకి వెళ్ళిన తర్వాత మాకు మా కేడర్గా ఏదన్నా ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యేనే మా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగితే నేను అధిష్టానం కంప్లైంట్ అంటాడు అంటే అప్పుడే స్టార్ట్ చేశాడు అంటే జిల్లాని గెలికి గెలికి వైఎస్ఆర్ పార్టీలో జిల్లానే సర్వనాశనం చేశాడు ఈ పెద్ద మనిషా ఓసారన్నాడు తెలుగుదేశం పార్టీ అనేది లేకుండా చేస్తా జిల్లాలో అన్న పెద్ద మనిషి ఈరోజు ఆ వైఎస్ఆర్ పార్టీని కూడా వదిలేసి ఈరోజు ఆయన దిక్కు దివాణా లేకుండా ఈరోజు జనసేన పార్టీలో ఆయన మోపుడు కనుక్కోవటానికి ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో చేరుతా ఉన్నాడు ఒకటే నేను తెలియజేస్తున్నా వైఎస్ఆర్ పార్టీల పార్టీలో నుంచి ఆయన వచ్చినా ఏం జరిగేది అనేది ఆయన వ్యక్తిగత విషయాలు జనసేనలో మేము ఎన్నికలప్పుడు కానీ అంతకుముందు కానీ నాతో తిరిగి డోర్ టు డోర్ తిరిగి క్యాంపెయినింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసిన వాళ్ళు మాతో పాటు తిరిగి ఎలక్షన్కి వాళ్ళు ఉన్నారు ఎంతోమంది కేసుల్లో ఇబ్బందులు పడున్నారు కాబట్టి మేము వాళ్ళందరికీ ఏం చేయాలనేది కూడా తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో వాళ్ళకి ఇచ్చే గౌరవం ఇస్తావు వాళ్ళకి అన్ని విధాలుగా ఆదుకోవడానికి ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఆ పెద్ద మనుషుని కూడా చెప్తున్నా ఎందుకంటే నేను రాత్రి హైదరాబాద్ నుంచి వచ్చాను మన వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి నేను అది కూడా చెప్తున్నా నువ్వు మాత్రం పార్టీలోకి ఆ పార్టీలోకి వెళ్ళినా ఏ పార్టీలో ఉన్న కేసులు అనేది నేను వదిలిపెట్టావు నువ్వు ఏదైతే పాపాలు చేసావో ఏ విధంగా అయితే కేసులు పెట్టి మనుషులు ఇబ్బందులు పెట్టావో అవన్నీ కూడా వదిలిపెట్టేది లేదు నువ్వు చేసిన అవినీతి పన్ను నీ కొడుకు చేసిన అవినీతి పన్ను మొత్తం కూడా తీస్తావు తీసిన తర్వాతే నువ్వు ఎక్కడైపోతావో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నిన్ను పెడతారా లేకపోతే ఏం జరిగిందో కూడా ఆ రోజు నిజ నిరూపాలు వచ్చేటట్టుగా అవి కూడా చూపిస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి రోజు ఉండే పరిస్థితుల్లో నువ్వు ఏ విధంగా వస్తున్నావో నీ ఎందుకు ఏ పార్టీలు మారి వస్తున్నావు అనేది ఈరోజు జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు జిల్లాలో అన్ని ప్రాంతం వాళ్ళందరూ కూడా తెలుసు కాబట్టి దానికి ఏం చేయాలా మా వాళ్ళని ఏ విధంగా కాపాడుకోవాలా మేము ఏ విధంగా రేపు నువ్వు వస్తే ఏ విధంగా చేస్తావనేది కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా తెలుసు దాన్ని ఏం చేయాలనేది కూడా మేము చూసుకునే పరిస్థితులు ముందు కూడా మేము చేస్తామని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమం పెట్టాం మన కృష్ణ గారు ఆయన పొద్దున్నే వచ్చారు నర్సరాబాద్ నుంచి వచ్చారు కా వాళ్ళ స్కూల్లోనే వాళ్ళ నాన్నకాడ నుంచి మాకు అందరూ తెలుసు అక్కడే మేము చదువుకున్నాం టెన్త్ ఇంటర్మీట్ దాకా చదువుకున్నాం అదేవిధంగా ఈరోజు ఎంపీగా పార్లమెంటు లీడర్ లీడర్గా అదేవిధంగా ఈరోజు మన ఊరికి రావడం చాలా సంతోషమైన విషయం అదేవిధంగా మన ఎంపీ గారు మాధవ్ శ్రీనివాసరెడ్డి గారు మనందరు ఆప్తులు అందరికీ తెలుసు ఎన్ని కార్యక్రమాలకు పిలిచినా ఎక్కడికి రమ్మన్నా కూడా ఇప్పుడు కూడా మన ప్రోగ్రామ్ అంటే అటెండ్ అయ్యే మన సినిమా శ్రీనివాసరెడ్డి గారు అదేవిధంగా మిత్రుడు మన రవి రవికుమార్ గారు కూడా ఈరోజు అందులో ఇప్పుడే ఫోన్ వచ్చింది సీఎం గారు రమ్మన్నారని అయినా కూడా ఈరోజు మన మీద ఒక నమ్మకంతో వచ్చిన మన రవి గారికి